No birds harm to recording in this video. Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ కేహెచ్ఆర్ని. ముందుగా మన సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి, మన కస్టమర్స్కి, ప్రతి ఒక్కరికి కూడా, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి, మన ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి మహాశివరాత్రి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. శివరాత్రి సందర్భంగా చాలా తక్కువ ధరలో మీ ముందుకైతే కొన్ని పిల్లల్ని అయితే తీసుకొని రావడం జరిగింది. పెరువియన్కి సంబంధించిన కొన్ని పిల్లలు చాలా అంటే చాలా తక్కువ ధరలో ఉన్నాయి ఫ్రెండ్స్. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి అండి. ఈ వీడియోకి మీరు ఒక లైక్ చేస్తే ఈ వీడియో మీలాంటి మరికొంతమంది ఫ్రెండ్స్కి అయితే ఖచ్చితంగా షేర్ అవుతుంది. అలాగే ఈ వీడియోలో మీ ముందుకైతే చాలా తక్కువ ధరలో పెరువియన్కి సంబంధించిన పిల్లలు తీసుకొని వచ్చాను ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూస్తున్న పిల్లలు వచ్చేసి అన్ని కూడా పెరువియన్కి సంబంధించిన పిల్లలుగా బ్రదర్ మనతో చెప్తున్నారండి. పుంజు మరియు పెట్టలు అన్ని కూడా పెరువియన్ సంబంధించినవి. వాటికి వచ్చిన అవుట్పుట్ గా బ్రదర్ మనతో చెప్పారు. పెరువియన్ పుంజు ఆల్రెడీ మీకు చూపించడం జరిగింది, వీడియో చివరిలో కూడా ఉంటుందండి. కాకి పుంజు క్వాలిటీ అయితే చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో వివరించారు. వయసు వచ్చేసి మూడు నెలల వయసు ఉన్న పిల్లలు ఫ్రెండ్స్. మొత్తం పన్నెండు పిల్లలు ఉంటాయి. వయసులు చూసుకున్నట్లయితే త్రీ మంత్స్ అండి, మూడు నెలల వయసు ఉన్న పిల్లలు. క్లియర్ గా అర్థమైపోతుంది వయసు కూడా, మూడు నెలల వయసు ఉన్న పిల్లలు. వీటిలో యావరేజ్ గా ఒకటి అటు ఇటుగా ఎనిమిది పుంజు పిల్లలు, నాలుగు పెట్ట పిల్లలుగా చెప్తున్నారండి. మొత్తం పన్నెండు పిల్లలు, ఎనిమిది పుంజు పిల్లలు, నాలుగు పెట్ట పిల్లలు. కొంచెం ఒకటి అటు ఇటుగా ఎక్కువ తేడా అయితే ఉండదని చెప్పి చెప్పారండి బ్రదర్ అయితే. అలాగే అడ్రస్ వచ్చేసి తణుకండి, తణుకు దగ్గరలో కానూరు ఫ్రెండ్స్. తణుకు దగ్గరలో ఉన్న కానూరు అండి, ఈస్ట్ గోదావరి జిల్లా తణుకు దగ్గర కానూరు. బ్రదర్ పేరు వచ్చేసి నాగు గారు. చాలా వీడియోస్ ఉన్నాయి, మీరు కూడా చూసుకొని తీసుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్ కి అవైలబుల్ గా ఉంది. ఒక్కొక్క కోడి పిల్ల ధర కేవలం పన్నెండు వందల యాభై రూపాయలుగా చెప్తున్నారు friends. Each one chick cost వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ గా చెప్తున్నారండి. కావాలి అనుకున్న వారు మాత్రమే టైటిల్లో ఉన్న నెంబర్ని సంప్రదించండి. టైం పాస్ గా ఎవరు చేయొద్దు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా పొందడానికి తప్పకుండా మీ యొక్క సపోర్ట్ అయితే అందించండి ఫ్రెండ్స్. ఈ వీడియోని ఖచ్చితంగా కోళ్లు పెంచే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. మన వాట్సాప్ గ్రూపు లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా జాయిన్ అవ్వండి. జాయిన్ అవ్వని వారు తప్పకుండా ఇప్పుడే జాయిన్ అవ్వండి. ఎందుకంటే అతి తక్కువ ధరలో కోళ్లు పొందాలనుకుంటే మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాల్సిందే. మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.